Hello viewers, welcome back our channel Moksha Talks triple nine. ఈరోజు అయితే నేను గార్డెన్లోకి వచ్చాను ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే నిన్న ఈవినింగ్ నేనైతే సీడ్స్ కొన్ని, నిన్న కాదు మొన్న మొన్న ఈవినింగ్ మనకి కవర్స్ ఉంటాయి కదా, కొరియర్ కవర్స్, అలాగే డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన కవర్స్ అన్నిటిలోని మట్టి ఫిల్ చేసి కొన్ని సీడ్స్ అయితే వేసుకున్నాను. పాలకూర, తోటకూర, బెండకాయ, ఇలా కొన్ని అయితే టమాటా కూడా వేసాను, పచ్చిమిర్చి, కొన్ని రకాల సీడ్స్ అయితే వేసుకున్నాను. అవి అసలు జర్మినేట్ అయినాయా లేదా అని చెప్పి వచ్చాను. నిన్న మాకు ఫుల్గా వర్షం పడింది. ఇంక సీడ్స్ వేసిన వెంటనే వర్షం పడితే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఇంకా అవి ఎలా వచ్చాయి, అసలు వచ్చాయా లేవా, ఎలా ఉన్నాయని చెప్పి చూడడానికి గార్డెన్లోకి అయితే నేను వచ్చేసా. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం ఇవి ఇలాంటివన్నీ డీమార్ట్ నుంచి తెచ్చిన కవర్స్. ఇంకా మన దగ్గర కొరియర్ కవర్స్ అవి ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా కొంచెం అయితే మట్టి ఫిల్ చేసేసి నేనైతే సీడ్స్ వేసాను. ఇంక ఈ టబ్స్ అయితే మనకి లోటస్ పాండ్లు రెండు అయితే బాగా పాడైపోయినాయి. ఇంకా అవి తీసేసి నేను దీని నిండా గత్తం అలాగే మట్టి మిక్స్ చేసి వేసుకున్నాను అనమాట. లైట్గా ఇక్కడ స్టార్ట్ అయినాయి మనకి తోటకూర సీడ్స్. ఇందులో తోటకూర, ఇక్కడైతే పాలకూర వేసాను, ఇక్కడ ఆకుకూరలే వేసాను ఇక్కడ కూడా. చూద్దాం, మళ్ళీ మీకు నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను ఇవి వచ్చే వరకు కూడా. హలో, ఇదైతే మూడో రోజు. మూడో రోజు విత్తనాలు పరిస్థితి ఏంటని మళ్ళీ చూడడానికైతే గార్డెన్లోకి వచ్చాను. మనకైతే నైట్ కూడా వర్షం పడింది ఫుల్గా. విత్తనాలు వేసినప్పటి నుంచి ఏదో ఒక టైంలో వర్షం అనేది పడుతుంది. అసలు మేలో వర్షాలు పడడం అంటే చాలా చల్లగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. సో ఇప్పుడైతే విత్తనాలు మీకు ఇప్పుడు చూపిస్తాను. అసలు ఏ కవర్లో కూడా జనరేట్ అవ్వలేదు ప్లాంట్స్ అనేవి. చూస్తున్నారు కదా, కవర్లు అన్నీ కూడా మనకి అసలు రాలేదు. ఓన్లీ ఇక్కడ మాత్రం నిన్న చూపించాను కదా అవి, వాటితో పాటు ఇవి ఈ సైడ్ వచ్చాయి. ఇంకా ఈ టబ్లో కూడా రాలేదు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ రేపిస్తాను మీకు. ఇంకా లోటస్ పాండ్ అయితే మనం తెచ్చిన తర్వాత ఇది థర్డ్ ఫ్లవర్ వైట్ లోటస్, భలే క్యూట్గా ఉంది కదా.
ఇదైతే ఫిఫ్త్ డే. ఫిఫ్త్ డే వచ్చి మనకి ఫుల్గా వచ్చేసినాయి. మనం వేసిన విత్తనాలన్నీ ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. ఒక్క టబ్ ఇది. ఇంకా ఈ టబ్లో అయితే మనకి లైట్గా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి. అదొక మొక్క. ఇంకా బ్యాగ్స్లో చూస్తే ఈ బ్యాగ్లో చిన్నది వస్తుంది ఇంకా స్టార్టింగ్. ఇవన్నీ ఏది అసలు ఇంకా రాలేదు. ఇక్కడైతే ఒక టబ్లో మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. చూద్దాం ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు వస్తాయి అనేది. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ రేపు. ఈరోజు లోటస్ అప్డేట్ వచ్చి ఫ్లవర్ అయితే పెద్దగా అయ్యింది.
నైన్త్ డేకి వచ్చినప్పటికి ఆల్మోస్ట్ ఒక్కొక్క కవర్లో లైట్గా స్టార్ట్ అయినాయి. టబ్స్లో అయితే ఇంకా అన్ని టబ్స్లోనే అయితే వచ్చేసినాయి చిన్న చిన్న మొక్కలు అనేవి. చూసారు కదా, నైన్ డేస్ అప్డేట్ ఇదంతా కూడా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.